కదా.
అవును.
వీళ్ళు కూడా అంతే అనుకున్నారు, ఎవడొచ్చినా ఏం చేస్తాడులే అని.
హ్మ్.
వాలంటీర్లు మూడు వందల మంది ఎవడు కూడా ఇది అనుకోలే.
హ్మ్.
ఇట్లా వాళ్ళకి గనక ఉద్యోగాలు పోతాయి అని గనక వాళ్ళు నమ్ముంటే నిజంగానే సిన్సియర్గా గవర్నమెంట్ కోసం పనిచేసి ఉండేవాళ్ళు, వైసీపీ కోసం.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళలో చేయలే, బలవంతంగా చేయించిందో ఇరవై ముప్పై వేల మంది ఏది ప్రేమతో, ఒక యాభై అరవై వేల మందిని బలవంతంగా చేయించారు, అయినా సక్సెస్ కాలేదు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. కానీ ఏమన్నా ఈ వా వాలంటీర్ వ్యవస్థ విషయంలో భయపడుతుందా ప్రస్తుత ప్రభుత్వం? ఒక అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదంటే దాని మీద ముందు రకరకాల ఊహాగానాలు వచ్చినా లోకేష్ వచ్చారో క్లారిటీ ఇచ్చారు. ఈ ఏడాది రాదని ఫిక్స్ అయిపోయారు కూడా జనాలు. కానీ వాలంటీర్ వ్యవస్థ విషయంలో నేరుగా ఇప్పటికొచ్చి ఒక లోకేష్ గాని, పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు గారు గాని ఈ వ్యవస్థ ఉంచుతావనో, తీసేస్తావనో అధికారిక నిర్ధారణ అయితే చేయట్లేదు ఎందుకు?
ఇదివరకు ప్రతిదానికి సమాధానం ఎందుకు చెప్పో jagan అనేవాళ్ళు, ఇప్పుడు సమాధానం ఎందుకు చెప్పరో చంద్రబాబు పవన్ కళ్యాణ్ చెప్పాలి.
అవును. కానీ తెర వెనక సైలెంట్‌గా చేయాల్సింది చేస్తున్నారు.
అదే నేను అనేది, చెప్పాల్సిన పనిని ఇదివరకు పారదర్శకత పూర్తిగా ఉన్న ప్రతి అంశం మీద ఈవెన్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ప్రభుత్వం స్పందన ఇచ్చేది.
ఇప్పుడు ఈ గ్రూపులు డిలీట్ చేయడమో, వాళ్ళని పక్కన పెట్టడం, జీతాలు ఇవ్వకపోవడం. హ్మ్. అవును. అవును.
వీళ్ళు అడిగినప్పుడు ఎప్పుడు లేదు, దాంట్లో అది నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అధికారులతోనన్నా సమాధానం చెప్పించేవాళ్ళు, ప్రభుత్వమైన సమాధానం చెప్పి.
అవును. హ్మ్.
జవాబుదారీతనం ఇప్పుడు లేదు అసలు,
హ్మ్.
జవాబుదారీతనం అనేది లేదు.
హ్మ్.
పైగా ఇవాళ చూడండి, నిన్న అంత మర్డరు అక్కడ గొడవ జరిగితే jagan అన్ని అబద్ధాలు చెప్తున్నాడని పెద్ద కథనం రాసుకొస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఓవరాల్గా మీడియా బేస్డ్ గవర్నమెంట్ నడుస్తుంది.